హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నార్మల్గా డ్రెస్ కట్ చేస్తున్నాను. టాప్ అన్నట్టు, కుర్తీ టాప్. ఇంకా టాప్ కట్ చేసే విధానం సింపుల్గా చెప్తాను. చాలామందికి డౌట్లు ఏమైనా ఉంటే క్లియర్ అవుతాయి అని చెప్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, చూడండి సైడ్ కుట్లు ఇలా వేసేసాను.
ఫస్ట్ వచ్చేసి డ్రెస్ మనం అన్ని మెజర్మెంట్లు ఇలా అయితే రాసుకోవాలి. ఈ డ్రెస్ మెజర్మెంట్లు రాసుకున్న తర్వాత దీన్ని ఎలా చేసుకోవాలి, ఎలా రెడీ చేయాలి నోట్స్తో సహా ఇస్తున్నాను.
ఇలా బ్లౌజ్ అనేది ఇలా కుట్టుకోవాలన్నమాట. Half an అవర్లో కుట్టుకుంటే దగ్గర వస్తుంది.
ఫస్ట్ మన హైట్ వచ్చేసి ఫార్టీ త్రీ ఉంది, ఫార్టీ త్రీ పెట్టుకోవాలి.
పెద్దవాళ్ళది ఎలా కుట్టినా ఫాస్ట్గా ఈ కటింగ్ చేస్తాను, ఇలా ఫాస్ట్ అయిపోతుంది అన్నట్టు.
మనం ఎప్పుడైనా డ్రెస్ కట్ చేసే విధానంలో చాలా మందికి డౌట్ వస్తుంది.
ఎప్పుడు కానీ కటింగ్ అనేది కొంచెం కట్ చేసేటప్పుడే మల్ మలపడంలో కొంచెం రిస్క్ పడతారు, కానీ అది కొంచెం అర్థమైందంటే అది రిస్క్ అనేది ఉండదు.
ఇది ఉంది కదా ఫోల్డింగ్, ఈ ఫోల్డింగ్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంచుకోవాలి. మనం ఇది క్లాత్ హ్యాండ్స్ కూడా యూజ్ అవుతుందని ఎక్కువ తీసుకున్నాము, అంటే టూ పావు తీసుకున్నాం, టూ అండ్ హాఫ్.
చూడండి friends. Okay friends, bye. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.
దీని ఇది కింద ఉంది కదా, కిందది మొత్తం ఈ ఓపెన్ ఉన్న సైడ్ మన కింద స్లిట్స్కి రావాలన్నట్టు ఇలా పెట్టుకోవాలి. సేమ్ బ్లౌజ్ మెజర్మెంట్ లాగానే మన అంచులు మనకు ఆపోజిట్ సైడు, ఈ క్లోజింగ్ అనేది మన సైడ్ రావాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏం కావాలంటే మనము కింద నుంచి బేస్ చేసుకోండి. మీరు నేను చెప్పే విధానం ఒక్కసారి గమనించండి. చాలామంది తప్పు చేస్తారు, పైనుంచి పెట్టుకొని కింద ముక్కలన్నీ మిగిలించుకుంటారు. మనం కింద ఓపెన్ నుంచి బేస్ చేసుకుంటే మనకు కట్ చేసుకునే విధానం ఈజీగా ఉంటుంది, మనకు మిగిలిన క్లాత్ కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఫార్టీ ఇంచెస్ పెట్టినా, ఎందుకు పెట్టినా ఫార్టీ త్రీ హైట్ వచ్చింది కదా, మీరు ఫార్టీ ఎందుకు పెట్టిండ్రంటే ఇది లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ కాబట్టి మనం కంపల్సరీ ఒక త్రీ ఫోర్ ఇంచెస్ తక్కువ పెట్టుకున్న ప్రాబ్లం ఏముండదు. ఫైవ్ ఇంచెస్ దాకా కూడా పెట్టుకోవచ్చు. మనకి ఇది హ్యాండ్స్కి ఉపయోగపడుతుంది, నేను ఫార్టీ ఇంచెస్ అయితే పెట్టిన. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది టేపును ఉల్టా తిప్పేసుకోవాలి. ఉల్టా తిప్పేసుకొని సెకండ్ పాయింట్ వచ్చేసి మనము ఫస్ట్ షోల్డర్ డిసైడ్ అయితే మన చెస్ట్ పాయింట్ డిసైడ్ అవుతుంది. హిప్ డిసైడ్ అయింది కాబట్టి మన షోల్డర్ టు హిప్ పోలుసుకున్నాం కాబట్టి ట్వంటీ ఇంచెస్ వచ్చింది సెకండ్ పాయింట్. ట్వంటీ ఇంచెస్ దగ్గర ఒక స్కేల్ తోటి లైన్ చేసుకోండి. ఇది hip point H. Okay, next వచ్చేసి మన షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. షోల్డర్ నేను ఎక్కువ డ్రెస్ కొలుసుకుంటప్పుడు షోల్డర్ అనేది పన్నెండు వచ్చింది. పన్నెండు వస్తే దాన్ని సగం చేసుకున్నాము ఆరు ఇంచులు. ఈ పన్నెండును సగం చేసుకుంటే ఆరు ఇంచులు. ఈ ఆరు ఇంచులు అయితే పెట్టిన, అంటే సిక్స్ ఇంచెస్ అయితే పెట్టిన. సిక్స్ ఇంచెస్ పెట్టిన తర్వాత ఫస్ట్ సెకండ్ పాయింట్ అయిపోయింది కదా, థర్డ్ పాయింట్ కూడా షోల్డర్ అయిపోయింది. ఇప్పుడు ఫోర్త్ పాయింట్, ఫోర్త్ పాయింట్ వచ్చేసి చెస్ట్. మనం ఇది గుర్తు ఫస్ట్ మెజర్మెంట్ ప్రకారంగా మనము కింద చెస్ట్ డౌన్ ఎంత తీసుకోవాలో ఫస్ట్ చూసుకోవాలి. ఈ డౌన్ చూసుకోవడము, ఈ మార్క్ ఉంది కదా, మనం షోల్డర్ సిక్స్ పెట్టుకున్నాం కాబట్టి ఇది కూడా సిక్స్ పెట్టుకోవాలి. ఇది సిక్స్, సిక్స్కి ఒక లైన్ వేసేసినాం, అంటే ఈ లైన్ వేసినాం సిక్స్కి. ఈ చెస్ట్ లైన్ అనేది మనకి ఆర్మ్ డౌన్ వల్ల మనకు గుర్తు వస్తుంది.
ఇది చెస్ట్ పాయింట్. ఓకే, ఈ ఆర్మ్ డౌన్ సిక్స్ తీసుకున్నప్పుడు ఇది సిక్స్ వచ్చేసింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది. మనం మిడిల్లో వెస్ట్ లైన్ వేసుకుందాం. వెస్ట్ లైన్ ఒకవేళ మీకు అంత డౌట్ ఉంటే మెజర్ చేసుకోండి. చెస్ట్ కంటే కింద మిడిల్లో వచ్చేది వెస్ట్ అంటారు. ఆ వెస్ట్ లైన్ ఎంత వస్తుందో అంత చూసుకొని వేసుకోండి. ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ వచ్చింది, థర్టీన్ are fourteen ఇంతే వచ్చేస్తుంది. మరి స్లిట్స్ కిందకున్న వాళ్ళకి కూడా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫోర్టీన్ వస్తుంది, హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి థర్టీ. చెస్ట్ పాయింట్ మనము ఎంత వచ్చింది, నైన్టీన్ half వచ్చింది కదా.
Nine and
నైన్టీన్ హాఫ్ అంటే తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది, తొమ్మిదిన్నర తీసుకున్నా అంటే హాఫ్ తీసేసి తొమ్మిది ముప్పావు పెట్టుకోవాలి మనం హాఫ్కి. తొమ్మిదిన్నర మనం తొమ్మిదిన్నర తీసుకోవాలి. తొమ్మిదిన్నర ఇగో ఇలాగా మార్క్ చేసుకోవాలి. నేను వేరే వేరే మార్క్ తోటి మళ్ళీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా చెప్తున్నాను. ఇట్లయితే ఈజీగా అవుతుంది మీకు, వీడియోలు ఎంత ఎక్కువ కాదని. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి వెస్ట్. వెస్ట్ సిక్స్టీన్ హాఫ్ వచ్చింది, మనం ఎయిట్ పావు పెట్టుకున్నాం, Eight పావు పెట్టుకున్నాం.
eight one by four.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది వెస్ట్, ఇది చెస్ట్.
అది హిప్.
నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి హిప్. ఈ హిప్ వచ్చేసి
ఇలెవెన్ పెట్టుకున్నాం.
లెవెన్ కదా, ట్వంటీ టూ కాబట్టి లెవెన్.
ట్వంటీ టూ ఉంది.
ఓకే, ఇగో లెవెన్ అయిపోయిందా. నెక్స్ట్ వచ్చేసి మన కింద ఆర్మ్ స్లిట్స్, కింద స్లిట్స్ వచ్చేసి మొత్తం టోటల్గా ఇది కొలుసుకోవాలి.
కింద స్లిట్.
కొలుసుకొని వచ్చిన దానికి మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. వచ్చింది పెట్టుకోవాలి, వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి.
కుట్లకి.
ఇక్కడ చాలా మంది తప్పు చేసేది ఏంటంటే ఈ లైన్స్ మనం ఎగ్జాక్ట్గా ఇది one and half inch extra కలుపుకోవాలి, ఎక్స్ట్రా వేయాలి దీన్ని one and half inch. First ఈ లైన్స్ కలిపిన తర్వాత ఈ వీటిని ఇలా కలుపుకోండి. ఇవి కలిపిన తర్వాత ఈ ఎక్స్ట్రాది కూడా కలుపుకోండి. సేమ్ నీట్గా బేస్ వచ్చేటట్టు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ చాలా మంది వేస్తారు తప్పు, స్లిట్స్ని ఇలాగే గీసుకుంటూ పోతారు. అట్లా మాత్రం గీయొద్దు. కంపల్సరీ మన ఈ మెజర్మెంట్ ప్రకారం అంటే ఈ వచ్చిన హిప్ ప్రకారంగా ఒక వన్ ఇంచ్ వన్ ఇంచుకు మార్క్ పెట్టుకొని ఒక వన్ ఇంచ్ అంతనే లైన్ చేసుకుంటూ మనం కింది వరకు కలుపుకోవాలి. ఇది దీంట్లోకి లైన్ కింది నుంచి పైకి క్రాస్ కలుపుకోవాలి. కొంతమందికి చెప్పినా నేను కొత్తగా నేర్చుకుంటప్పుడు పైనుంచి కిందికి కలిపేస్తారు ఇట్లా, ఈ నాకు ఇక చేయ కూడా చేస్తలే, ఇట్లా కలుపుతుండ్రు. ఈ దాకా వచ్చి మళ్ళీ ఇట్లా కలుపుతున్నారు, అది తప్పు.
ఓకే, పైన కలపాలి.
పైనుంచి అంటే పైనుంచి కిందికి డౌన్ కావాలి, క్రాస్లో తక్కువ కావాలి, ఎక్కువ కావద్దు. ఇట్లా కలుపుతున్నారు, అట్లా కావద్దు.
ఓకే.
ఓకే, ఇది చేసుకొని మనము ఇలాగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మళ్ళీ ఆర్మ్ రౌండ్ గీసుకుంటాం కదా, ఈ సిక్స్ ఇంచెస్ వచ్చిన తర్వాత సిక్స్ ఇంచెస్ వచ్చిన తర్వాత ఇది వన్ అండ్ హాఫ్ పెట్టేసుకొని, ఇది వన్ అండ్ హాఫ్ పెట్టేసుకొని ఇక్కడ నాలుగు వేలు, ఇక్కడ నాలుగు, ఇలాగా ఆమ్ రౌండ్ అనేది గీసుకోవాలి. ఆమ్ రౌండ్ గీసుకున్న తర్వాత మనకు డ్రెస్ కొలత ప్రకారం ఆమ్ రౌండ్ సేమ్ వచ్చిందా లేదా మెజర్ చేసుకోవచ్చు. ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది, ఇది ఎయిట్ అండ్ హాఫ్ వచ్చిందా లేదా మెజర్ చేసుకోండి. ఈజీగా వచ్చేసింది. నువ్వు ఫస్ట్ గీసిందే కరెక్ట్ వచ్చింది కదా, ఎయిట్ And half.
కరెక్ట్ వచ్చింది కదా ఫస్ట్ది.
ఈ షోల్డర్ వచ్చేసి సిక్స్ తీసుకున్నాం కదా, సిక్స్లో ఎంత డీప్ నెక్ తొడిగితే మనం షోల్డర్ అంత లావు ఉంచుకోవాలి. లావు ఉంచుకున్నా ఉంచుకోకున్నా ప్రాబ్లం లేదు, నువ్వు ఇటైనా పెట్టుకోవచ్చు. కానీ నీకు ఆమ్కు కరెక్ట్ వచ్చింది కాబట్టి దీన్ని ఇటు జరుపుకోవద్దు. ఇక చాలా మంది డౌట్ వచ్చేసి డీప్ దించుకున్నాం, ఆరు ఆరు ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇది ఎందుకు ఐదు ఇంచులతోటి సరిపోతుంది కదా అనుకుంటాం కదా.
ఓకే. ఉమ్,
ఇది రెండు ఇంచులు, రెండు ఇంచుల నెక్కు తీసుకుందాం.
ఓకే.
మిగతాదంతా నువ్వు ఇది పెట్టుకుంటావా? ఇది బాగా పెద్దగా అనిపిస్తే తక్కువ వేసుకోవచ్చు, నువ్వు నీకు ఇష్టం ఉంది కాబట్టి ఉంచుకుంటున్నావు, లేదంటే తక్కువ వేసుకోవచ్చు.
ఉమ్,
తక్కువ వేసుకొని ఇది ఇటు జరుపుకోవచ్చు. ఇది ఇటు జరుపుకున్నప్పుడు ఈ సంకది పెద్దగా అయిపోతుంది కదా, పెద్దగా కదా.
ఉమ్.
ఇది ఇటు జరిపినప్పుడు సంక సంక రౌండ్ పెద్దగా అయిపోతుంది.
ఇక్కడ ఇక్కడ పెద్దగా అవుతుంది. ఉమ్,
పెద్దగైనప్పుడు ఇది ఇటు జరుపుకోవాలి.
ఓకే.
అంటే నువ్వు ఇది ఐదున్నర ఇంచులు పెట్టినప్పుడు ఇది కూడా ఐదున్నర ఇంచులు పెట్టాలి. గీడనే చాలా మంది తికమక అవుతారు. ఓకే, ఇప్పుడు నెక్, నువ్వు నెక్ డీప్ ఎంత పెట్టుకుంటావు, ఫ్రంట్ నెక్ ఎంత, ఫ్రంట్ నెక్ ఎంత, బ్యాక్ నెక్ ఎంత, ఇట్లా పెట్టేసి పెట్టేసి మనం ఇప్పుడు డిసైడ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎంత, సిక్స్ సెవెన్ లైన్ ఒకటి మ్యాక్సిమం గీసిన ఈ సిక్స్ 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 పెట్టుకున్నావు అనుకో, ఫ్రంట్ సిక్స్ పెట్టేసుకొని ఇలా వేసుకొని రౌండ్ గీసుకోవాలి.
అది ఇది ఎన్- ఓకే. ఆ. ఉమ్, ఉమ్.
రౌండ్ గీసుకుంటప్పుడు నువ్వు డీప్ తొడుగుతావు కాబట్టి, డీప్ ఉన్నది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ బయటకు తీసుకొచ్చి ఇట్లా హాఫ్ ఇంచు క్రాస్లో గీసి హాఫ్ పావ ఇట్లా నెక్కును ముందు నెక్కుకు డీప్ రౌండ్గా ఇలా తీసుకోవాలి.
ఇది హాఫ్ గీసినారా?
హాఫ్ ఎక్స్ట్రా గీసిన ఇది ఇగో డీప్ వేసుకుంటారు కాబట్టి ఇక్కడ డైరెక్ట్ గీసేసుకోవచ్చు.
డీప్ వేసుకుంటా కాబట్టి, లేకపోతే డైరెక్ట్ ఇక్కడ నుంచి జాయిన్ చేయొచ్చు.
ఇక నెక్ వెనకకు వెనకకు నువ్వు ఎంత పెట్టుకుంటావో అంత తీసుకొని మళ్ళీ ఇలాగే కొంచెం డీప్ తీసుకొని దాన్ని ఇంకా క్రాస్లో తీసేసుకుంటే అయిపోతుంది.
వెనక ఇంకా కొంచెం డీప్. అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ గీసుకున్నారు మీరు.
గీయలేను ఇంకా నేను ఇలా తీసిన కదా.
ఉమ్,
ఇప్పుడు నువ్వేం చేయాలంటే సమానం ఉన్నాక నీకు ఎన్ని ఇంచులు నెక్కు కావాలి వెనకకు డీప్, తొమ్మిదా
ఉమ్.
తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచులు ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఇది రెండు ఇంచులే కదా ఫస్ట్ మనకు వచ్చింది, టూ ఇంచెస్ కదా పైన పెట్టుకుంది, టూ ఇంచుకి టూ అండ్ హాఫ్ పెట్టుకో, త్రీ పెట్టుకో.
ఆ, ఫస్ట్ టూ, అవునవును. ఉమ్. కొంచెం
నువ్వు ఇంకా డీప్ దొరుకుతుంటే టూ అండ్ హాఫ్ చాలు, ఇంకా two and half half inch చాలు.
వద్దు చాలు. ఉమ్.
ఇలా పెట్టేసుకో.
ఉమ్,
ఇడ కూడా టూ కదా, ఇడ మాత్రం జరగద్దు పొరపాటున కూడా.
ఉమ్,
ఇది ఇగో ఇట్లా క్రాస్లు వేసుకోవాలి లైన్
ఉమ్.
ఇలాగా రావాలి. ఇది రౌండ్, ఇది డీప్ నెక్.
ఆపేయనా?
ఆపేసి.